ఫ్రెండ్స్, సర్కార్ ఎక్స్‌ప్రెస్ పేరు విన్నారు కదా. సర్కార్ ఎక్స్‌ప్రెస్ అంటే ట్రైన్ కాదండి, నేను చెప్పేది సినిమా పేరు గురించి. మామూలుగా సర్కార్ ఎక్స్‌ప్రెస్ కాకినాడ నుంచి చెన్నై వెళ్ళేది, అది ఇప్పటికీ కూడా నడుస్తోంది. చాలా పురాతనమైన రైలు అది. అయితే నేను చెప్పేది సర్కార్ ఎక్స్‌ప్రెస్ 1968 ఏప్రిల్ 12న విడుదలైనటువంటి తెలుగు సినిమా. గౌరీ ఆర్ట్ ఫిల్మ్స్ పతాకంపై వైవి రావు నిర్మించిన ఈ సినిమాకు ఎం కృష్ణన్ నాయర్ దర్శకత్వం వహించాడు. ఘట్టమనేని కృష్ణ, విజయనిర్మల ప్రధాన తారాగణంగా నటించినటువంటి ఈ సినిమాకు చెళ్ళపిళ్ళ సత్యం గారు సంగీతాన్ని అందించారు. రాజబాబు, జ్యోతిలక్ష్మి, బాలయ్య, గుమ్మడి, కొత్తర్కర్, లంక సత్యం, రావికొండలరావు, టి లక్ష్మోజీరావు మొదలగు వారు ఇతర తారాగణంగా నటించారు. ఈ సినిమాకి నేపథ్యగానం SV Balasubrahmanyam, PB Srinivas, LR Eswari, S Janaki, Sumitra. గీత రచన చేసింది శ్రీశ్రీ, నారాయణరెడ్డి, దాశరథి. ఈ చిత్రానికి ఛాయాగ్రాహకుడు ఆర్ మధు, సంభాషణలు పాలగుమ్మి పద్మరాజు, ప్రముఖ రచయిత. ఇక పాటలు కూడా బాగానే ఉంటాయి. పాటలు ఏంటంటే, ఒకటో పాట ఓరచూపు కులుకులకు అనేటువంటి పాటని ఎల్ఆర్ ఈశ్వరి గానం చేస్తారు. కుచ్చుల కోళ్ళు చూడు అనే పాటని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఎల్ఆర్ ఈశ్వరి బృందం గానం చేశారు. ఇక మూడవది చెలి కనులే కలువలని, ఈ పాటని ఎస్ జానకి, పిబి శ్రీనివాస్ గానం చేశారు. ఈ పాట చాలా బాగుంటుంది. నాలుగవ పాట పిలిచింది వయ్యారి కోరి, గానం ఎల్ఆర్ ఈశ్వరి బృందం. ఇక ఐదవ పాట అందాల బాలనురా, గానం చేసింది ఎస్ జానకి, సుమిత్ర. ఈ పాట రచించింది శ్రీశ్రీ గారు. మరి ఈ సినిమా అప్పట్లో బాగానే ఆడింది. చిన్నప్పుడు ఈ సినిమా అంటే చాలా ఆనందం కలుగుతూ ఉండేది, ఒక రైలు పేరు మీద సినిమా వచ్చిందని చెప్పేసి. అయితే ఇది కూడా కొంచెం హారరు, థ్రిల్లరు టైప్కి సంబంధించిన సినిమాయే. బాగానే ఎంజాయ్ చేసాం. మీరు కూడా ఈ సినిమాని బుల్లితెర మీద మీరు అవకాశం ఉంటే చూస్తారని చెప్పేసి ఒకసారి మీకు మీ బాల్య స్మృతులను గుర్తు చేస్తున్నాను. నా బాల్య స్మృతులను కూడా గుర్తు చేసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.